ఎవడైనా చూస్తే దడుచుకుంటాడయ్యా చేతులు బయట పెడితే. ఏమిటి పరిస్థితి అంటే, ఎందుకు అని అడిగితే, వెళ్ళేటప్పుడు వీడు వెంట పెట్టుకుని ఏదీ తీసుకెళ్ళలేదు, ప్రపంచం మొత్తాన్ని జయించిన ఉత్త చేతులతో వెళ్ళాడు అనే విషయం ఈ సమాధి చూచిన వాడు నేర్చుకోవాలి అని చెప్పారు. ఒక గ్రీకు దేశానికి చెందినవాడు. ఇంకా భారతీయుడు ఎలా ఉండాలండి? ఎన్ని ఆశలు, ఎన్ని తిప్పలు, ఎన్ని ఆలోచనలు మనకు. కనుక ఎలా ఉండాలో చెప్పిందండి పురాణం. ధర్మం అంటే అదే. కనుక వేద విహితమైనటువంటి ధర్మం మనిషి నమ్మి తీరాలి. కానీ ఆకారం లేకపోతే మనకు నమ్మదు, నమ్మకం ఉండదు. అందుకని ఆ లింగానికి కూడా ఐదు తలలు పెట్టి వాటికి పేర్లు పెట్టి ఆ పేర్లు పేరు మంత్రములు అన్నారు. అవి ఐదు రూపములుగా చూపించారు. సద్యోజాత మొట్టమొదటి వాడెవరు? ఆ లింగడు సద్యోజాతుడు. రెండోది వామదేవ. జాగ్రత్తగా వినండి, వీటి భావాలు చెప్పుకుందాం మళ్ళీ. మూడవది తత్పురుష. మూడవది ఏంటండి? తత్పురుష. నాలుగవది అఘోర. ఐదవది ఈశాన. ఐదు పేర్లు పెట్టారు, ఐదు తలలు పెట్టి ఇదిగో వీటినే రూపంగా భావించి ఎక్కువ ఆలస్యం లేకుండా ఇప్పుడు ఓ పిల్లవాడు పుట్టాలి అంటే ఎన్ని నెలలు కావాలి? మినిమం తొమ్మిది నెలలు, మ్యాక్సిమం పది నెలలు. ఎక్కడో ఏడో నెలలో పుట్టేవాడు కొంతమంది ఉంటారు. కొంచెం ముందు వాడు తల్లి గర్భంలో ఎక్కువ కష్టాలు పడకుండా బయటకు వచ్చినవాడు. ఎందుకంటే వాడికి ఎక్కువ పాప పుణ్యాలు లేవు, అందుకని ముందుగానే తల్లి గర్భం నుంచి వచ్చేసాడు. ఎక్కువ కాలం అనుభవించవలసి ఉంటే ఉంటాడు. ఇంకా ఎక్కువ కాలం ఉంటే పన్నెండు నెలలు తల్లి గర్భంలో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారండి. మీరు చెప్పుకున్న రామదాసు అని ఉన్నాడే కంచర్ల గోపన్న, ఆ అతడు తల్లి గర్భంలో పన్నెండు నెలల పదకొండు రోజులు ఉన్నాడు. చరిత్ర చెప్పిన మాట. పన్నెండు నెలల పదకొండవ రోజున ఆవిడ ప్రసవించింది ఆ తల్లి. అట్లా ప్రసవిస్తే పుట్టినటువంటి వాడు కంచర్ల గోపన్న. కనుక ఎక్కడో రేరు కేసులు అక్కడక్కడ. కానీ తల్లి గర్భంలో అంతకాలం ఉండవలసిన ఆవశ్యకత లేదు, ఉండవలసిన ఆవశ్యకత లేదు. అందుకని అప్పటికప్పుడు అలా అవతరించాడు. అందుకనే సద్యోజాతుడు అని చెప్పారండి. ఆ సద్యోజాత రూపం. రెండవది వామదేవ. ఎంత గొప్పవాడైనా ఇంతగానే కనపడును. ఎంతగా కనపడతాడండి?
అణోరణీయాన్ మహతో మహీయాన్. లింగం పర్వతం అంత ఉండక్కర్లా, చిన్న లింగమైనా దానికి అభిషేకం చేయవచ్చు మనం. చిన్న లింగంగా ఉన్న అంత ఫలితాన్ని ఇస్తాడు. అంతే తప్ప పర్వతమంత ఉన్న లింగడు పర్వతమంత ఫలితాన్ని ఇస్తాడు. నేను ఇసుక రేణువంత ఉన్నాను కనుక అంతే ఫలితాన్ని ఇస్తాను అనేటువంటిదేమీ. కనుక ఏ విధంగా ఎంత చిన్నగా ఉన్నా అంత ఫలితం. అందరూ మనం అందరం మగవాళ్ళం, పురుషులంక. పురుషుడెవరు అంటే భగవంతుడు ఒక్కడే. ఈ పురుషగా అనే పదం ఎలా పుట్టింది అంటే పురహ సేతే ఇతి పురుష, పురమునందు శయనించి ఉన్నవాడు పురుషుడు. పురము అంటే ఈ శరీరమే, ఈ లోపల ఆత్మ అనబడి ఉన్నది హృదయం. ఆ హృదయ శిరస్సు. ఇక ఆయన కనుక ఆగ్రహం వచ్చిందనుకోండి ఏం చేస్తాడు? మొత్తం అంతా ప్రళయమే. తాండవ నృత్యం చేశాడండి దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం చేస్తే, ఆ దక్ష ప్రజాపతి ఈశ్వర నింద చేస్తే ఏం చేశాడండి? విలయ తాండవం చేశాడు. వీరభద్రుణ్ణి సృష్టించాడు, డమరుకాన్ని తీసుకుని మ్రోగించాడు, తాండవ నృత్యం చేశాడు, అమ్మవారిని భుజాన.